కించిత్ ఉపకారం, మాట సాయం నుంచి ఏదో ఒక సాయం నీ వలన వేరొక వ్యక్తికి అందగలిగితే ఆ రోజు నీ జీవిత కాలంలో ధన్యము. గాంధీ జీవితాంతం ఆ మాటని ఆచరించి దృష్టిలో పెట్టుకుని ఒడిసి పట్టుకుని ప్రవర్తించారు. కాబట్టి తనకన్నా తక్కువ వారు కనపడితే నిరసించడం కాదు, వారిని ప్రేమించి వారు వృద్ధిలోకి రావాలి అని కోరుకోగలగాలి. అది ఉత్తమమైనటువంటి లక్షణం. రెండు, సమానులు. సమానులు కనపడినప్పుడు నేనెంత గొప్పవాడినో ఆయన అంతే గొప్పవాడు, నేనే పదవిలో ఉన్నానో ఆయన అదే పదవిలో ఉన్నాడు, ఏమిటి ఆయన గొప్ప అన్న భావన కాదు ఉండవలసింది. నేను ఈ స్థానం చేరుకోవడానికి ఎంత సాధన చేస్తే ఈ స్థానం పొందాను, ఆయన కూడా అంత సాధన చేస్తే కదా ఈ స్థానానికి వచ్చారు. కాబట్టి వారిని చూడగానే నీ యందు ఆదరభావం కలగాలి, నీ యందు.